హాయ్, హలో, నమస్తే, welcome back to S L Astrologic. ఇవాల్టి మన వీడియోలో జాతకంలో బాధక గ్రహాలు అనే కాన్సెప్ట్ మాట్లాడదాం. మనలో చాలామంది ఏ పని మొదలు పెట్టాలన్నా ముందు దేవుడు దండం పెట్టుకుంటాం, దాని తర్వాత చేసే పని ఏంటో తెలుసా? మనకు తెలిసిన పురోహితులనో లేకపోతే ఆచార్యులనో లేకపోతే పెద్దవాళ్ళనో జ్యోతిష్కులనో ఫోన్ చేసి వెంటనే, ఏమండి మా అబ్బాయికి పెళ్లి సంబంధం చూద్దాం అనుకుంటున్నాం, ఇది మంచి టైం అయినా సంబంధం చూడటానికి, పెళ్లి చేయడానికి ఇది మంచి టైం అయినా, లేదా మా అమ్మాయి ఒక బిజినెస్ మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటుంది, ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటుంది, ఇది కరెక్ట్ టైం అయినా. ఇలా ఈ రెండే కాదండి, చాలా పనులు మన లైఫ్లో ఏ పని చేసినా ముఖ్యంగా చూడాల్సింది ఏంటో తెలుసా అండి జాతకంలో? బాధక గ్రహాలు ఏంటి మన జాతకంలో. ఏమండి ఈ పిక్చర్ చూస్తేనేమో ఇంత కన్ఫ్యూజన్గా ఉంది, మాకు చెప్తారేంటి కాన్సెప్ట్, మాకు ఎలా అర్థమవుతుంది అని అంటే, ఒక లేమెన్ అంటే జాతకాల గురించి ఏమీ తెలియని వ్యక్తి కూడా ఇప్పుడు మీకు ఇలా చూస్తే ఇంత కన్ఫ్యూజన్ కనిపించింది కదా, ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి, ఇంత సింపుల్గా ఉంది ఏంటి ఈ కాన్సెప్ట్ అని అంటారు. అది తెలుసుకున్నాక మీరు లైఫ్లో ఎప్పుడు ఎవరికి ఫోన్ చేసి ఇది మంచి టైమేనా ఈ పని స్టార్ట్ చేయడానికి అని అడగనే అడగరు. ఎందుకంటే మీరే చూసుకునే అంత ఈజీగా ఇది ఉంటుందన్నమాట ఈ కాన్సెప్ట్. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణి మీద, నేను ప్రతి మనిషి మీద అనట్లేదండి, ప్రతి ప్రాణి మీద, ప్రాణం ఉన్న ప్రతి దాని మీద నవగ్రహాల ఫోర్స్ ఉంటుందన్నమాట. నైన్ ప్లానెట్స్ యొక్క ఫోర్స్ యాక్ట్ చేస్తూ ఉంటుంది కదా, అది మనకు తెలిసిన విషయమే. అందులో ఒక గ్రహం బాధక గ్రహం అవుతుందట. అయితే ఈ బాధక గ్రహం యొక్క దశలు అంతర్దశలు మన జాతకంలో జరుగుతున్నప్పుడు ఏ పని అయితే మనం మొదలు పెడతామో, బాగా వినండి, మనం సపోజ్ వ్యాపారం మొదలు పెట్టామనుకోండి బాధక దశలో, ఆ వ్యాపారం బాధకి దారితీస్తుంది. అదే బాధక దశలో మీ అబ్బాయి వివాహం చేశారనుకోండి, అది కూడా బాధకి దారితీస్తుంది. నా పాయింట్లు బాగా గమనించండి. ఈ రెండు విషయాలే కాదు, మీరు బాధక దశలో ఇల్లు కొన్నారనుకోండి, ఆ ఇల్లు అమ్ముకునే పరిస్థితి దాకా వెళుతుంది. ఇది నేను ఊరికే చెప్పట్లేదండి, ఎన్నో ప్రూఫ్స్ ఉన్నాయి వీటికి. కావాలంటే ఈ కాన్సెప్ట్ ఈ వీడియో మొత్తం అయిన తర్వాత మీరే చెప్తారు, అవును చెప్పి మీరు చెప్పిందంతా నిజమే అండి, మేము కంపేర్ చేసుకొని చూసుకున్నాం మా జాతకానికి అని ఖచ్చితంగా మీరే చెప్తారు. ఇంకా కూడా జాతకాలంటే ట్రాష్, జాతకాలు నమ్మకూడదు అని ఉంటారు కదండి కొంతమంది, అంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ కాన్సెప్ట్ చెప్పి చూడండి, కాదు అని చెప్పమనండి, అసలు ఇంపాసిబుల్. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ అయిన కాన్సెప్ట్ ఇది. అదేంటో చూద్దాం.
ఈ పాటికే చాలామందికి సోషల్ మీడియా వల్లనో ఇంకో దాని వల్లనో జ్యోతిష్యం పట్ల బాగానే అవగాహన వచ్చేసింది. కాబట్టి నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. కాకపోతే తెలియని వాళ్ళు కూడా ఉంటారనే ఉద్దేశంతో ఒక చిన్న పాయింట్ చెప్తున్నాను. ఇది జన్మ కుండలి, అంటే దీన్ని లగ్న కుండలి అనొచ్చు, జన్మ కుండలి అనొచ్చు అండి. ఇది కుండలి అంటారు. దీంట్లో పన్నెండు స్థానాలు ఉంటాయన్నమాట, మేషం నుంచి మీనరాశి వరకు. ఈ పన్నెండుట్లో మన లగ్నం ఏంటో తెలుసుకోవటం ప్రధానం అన్నమాట. దాన్ని బట్టి బాధక గ్రహం ఏంటో అనేది తెలుస్తుంది. ఆ తెలిసినప్పుడు ఆ బాధక గ్రహం ఎప్పుడెప్పుడైతే మన జీవితంలో ప్రవేశిస్తుందో, అంటే ఆ బాధక గ్రహం యొక్క సమయం ఎప్పుడు వస్తుందో అప్పుడు ముఖ్యమైన పనులని పోస్ట్ పోన్ చేసుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట. ఇప్పుడు ముందు అసలు బాధక గ్రహం కనుక్కోవటం ఎలా అనే విషయం చూద్దాం చూడండి. అయితే మీరు నా గత వీడియోలు చూసి ఉంటే దాంట్లో ఒక కాన్సెప్ట్ చెప్ చెప్పాను. ఎప్పుడైనా ఈ ఉన్న పన్నెండు రాసులు, అంటే పన్నెండు లగ్నాలు అనండి, లగ్నాలైనా రాసులైనా అవే. ఈ పన్నెండు లగ్నాల్లో మూడు రకాల లగ్నాలు ఉంటాయండి. చర లగ్నం, స్థిర లగ్నం, ద్విస్వభావ లగ్నం. ఈ ఫోర్ కార్నర్స్ ఉన్నాయి కదండి, ఈ నాలుగు ద్విస్వభావ లగ్నాలు. ఓకే, అంటే చర నుంచి స్టార్ట్ అవుతుందండి కౌంట్, ఇలా వస్తుంది. చర, స్థిర, ద్విస్వభావ, అంటే చర, స్థిర, ద్విస్వభావ, మళ్ళీ చర, స్థిర, ద్విస్వభావ. మొత్తం నాలుగు చర లగ్నాలు, నాలుగు స్థిర లగ్నాలు, నాలుగు ద్విస్వభావ లగ్నాలు వస్తాయి మన జన్మ కుండలిలో. ఎవరి కుండలి అయినా తీసుకోండి, అది ఈవెన్ పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు సైతం కూడా బాధలు పడ్డ రోజులు ఉన్నాయి కదండి. అది ఎందువల్ల అంటే ఈ బాధక గ్రహం వల్ల అన్నమాట. అదేంటో ఒక్కొక్క లగ్నాలకి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మన శాస్త్రంలో ఏం చెప్పారంటే, చర లగ్నంలో పుట్టిన వాళ్ళకి పదకొండో స్థానం బాధకం అవుతుంది. స్థిర లగ్నంలో పుట్టిన వాళ్ళకి తొమ్మిదో స్థానం, ద్విస్వభావ లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఏడో స్థానం బాధక గ్రహం అవుతుంది అన్నారు. మళ్ళీ ఈ స్థానాలు ఏంటండి అంటే ఇప్పుడు చూడండి, ఉదాహరణకి మీది ఈ లగ్నం అనుకుందాం. ఇది మీరు మేషం నుంచి లెక్క పెడితే కుంభలగ్నం అవుతుంది, కుంభరాశి, దీన్ని లగ్నం అనండి, కుంభలగ్నం అవుతుంది. అయితే ముందు ఏం చూసుకోవాలంటే మనం మీది చర లగ్నమా, స్థిర లగ్నమా, ద్విస్వభావ లగ్నమా అనేది ఫస్ట్ పరిశీలన చేసుకోవాలి. ఇదే లగ్నం అండి మనకి ఇక్కడ ఉంది కదా, స్థిర లగ్నం. స్థిర లగ్నానికి బాధక గ్రహం ఏమవుతుంది? తొమ్మిదో స్థానానికి అధిపతి అయిన గ్రహం ఈ స్థిర లగ్నానికి బాధకం అవుతుందంట. అంటే ఏంటో చూద్దాం. తొమ్మిది అంటే ఇక్కడి నుంచి ఒకటి కౌంట్ చేయకూడదండి, ఇదే వన్ కింద కౌంట్ చేయాలి. One two three four five six seven eight nine, తొమ్మిదో స్థానం ఇది అవుతుంది. ఈ ఇప్పుడు మీరు గమనించారా, ఈ కుండ్లీలో ఏ ఏ రాసులకి ఎవరెవరు అధిపతులు అనేది రాశాను.
ఓకేనా? అయితే ఇక్కడి నుంచి కౌంట్ చేస్తే మనకి తొమ్మిదో స్థానం ఇదైంది కదా. ఇందులో ఏం రాశానండి? శుక్రగ్రహం. అంటే కుంభ లగ్నంలో పుట్టిన వ్యక్తికి ఎప్పుడెప్పుడైతే శుక్ర మహర్దశ, శుక్ర అంతర్దశ వస్తుందో అప్పుడు అతనికి బాధక గ్రహం యొక్క సమయం వచ్చినట్టు లెక్క. అప్పుడు అతను బాధలు పడక తప్పదు. అలాంటి సమయంలో మరికొన్ని అడిషనల్ నిర్ణయాలు, అంటే సాఫీగా సాగుతున్న జీవితానికి బాధక గ్రహం రాగానే బాధలు మొదలవుతాయి, అందులో నో డౌట్ అండి. అలానే ఆ బాధలు మొదలైందే కాకుండా అందులో మళ్ళా మనం నిర్ణయాలు కొత్త కొత్తవి తీసుకుంటూ ఉంటాం. ఉద్యోగం చేస్తున్నాం, అడిషనల్గా ఇంకో అడిషనల్ ఇన్కమ్ కావాలి, నేను ఇంకొక బిజినెస్ కూడా చేద్దాం అనుకుంటున్నాను, టెన్షన్స్ తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అదే బాధకం పీరియడ్లో అతనికి తెలియకుండానే ఇంకొక బిజినెస్ స్టార్ట్ చేస్తాడు. అది లాస్కి దారితీస్తుంది. ఎందుకు? అతను బిజినెస్ స్టార్ట్ చేసింది శుక్ర అంతర్దశలో, అతనికి కూడా తెలియదు. అదే ఈ కాన్సెప్ట్ పరిచయం ఉందనుకోండి, ఇప్పుడు లెక్క వేసుకొని ఓహో నాకు శుక్ర దశ నడుస్తుంది లేదా శుక్ర అంతర్దశ జరుగుతుంది, ఇప్పుడు నేను చెయ్యను, ఇప్పుడు నేను ఏ పని ప్రారంభం చెయ్యను, ఈ శుక్ర దశ ఏదైతే రెండు లేదా మూడు సంవత్సరాలు ఉందో అంతర్దశ, అది వెళ్ళిపోయాక అప్పుడు ప్రారంభం చేస్తాను అని అతను నిర్ణయం తీసుకుంటాడు. దీనివల్ల ఎంతమందికి ఎంత మంచి జరుగుతుందండి. మనం పొద్దున్న లేస్తే క్యాలెండర్ చూసుకుంటాం. ఒకవేళ అష్టమి షష్ఠి అనుకోండి, అమ్మో ఇవాళ అష్టమి మంచి రోజు కాదు, మనం కొత్త పని మొదలు పెట్టద్దు, లేకపోతే కొబ్బరికాయ కొట్టాలి దేవుడికి, ఇవాళ మంచి రోజు కాదు, అది ఇది అంటుంటాం. ఎందుకు? అష్టమి షష్ఠులే మంచివి కాదని మినిమం తెలిసిన మీరు ఇంత మంచి కాన్సెప్ట్ తెలుసుకోకపోతే ఎలా? అందుకని మీకు ఇది చెప్తున్నాను. అలానే ఇప్పుడు సపోజు మీది ఈ లగ్నం అనుకోండి, ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఈ లగ్నం ఏంటి? ఇక్కడ రాశాను కదా, చర లగ్నం. చర లగ్నానికి ఏదవుతుంది బాధకం? ఏకాదశ స్థానం, అంటే పదకొండో స్థానాధిపతి. ఇక్కడి నుంచి పదకొండు లెక్కేస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, ఈ స్థానం బాధకం అవుతుంది. ఈ స్థానానికి అధిపతి ఎవరండి? శని. అంటే ఈ లగ్నానికి, మేష లగ్నంలో పుట్టిన వ్యక్తికి శనైశ్చర గ్రహం బాధక గ్రహం అవుతుందన్నమాట. ఎప్పుడెప్పుడైతే అతని జీవితంలో శని మహర్దశ లేదా శని అంతర్దశ, శని విదశలు వస్తూ ఉంటాయో అతను తీవ్రమైన బాధలు పడుతూ ఉంటాడు. అలాంటి సమయాల్లో ఏ పని అయినా పోస్ట్ పోన్ చేసుకోక తప్పదు. దయచేసి నా మాట వినండి. అది పెళ్ళి ఏమండి, సంబంధం వాళ్ళు ఆగట్లేదండి, అబ్బాయి అమెరికా వెళ్ళిపోతాడు, పెళ్లి చేసేయాలి అమ్మాయికి. అమ్మాయికి ఒకవేళ బాధకు అంతర్దశ అనుకోండి, ఆగండి, ఇంతకంటే మంచి సంబంధం వస్తుందేమో. లేదా వాళ్ళ ఏమండి వాళ్ళు రిక్వెస్ట్ చేయండి, ఏమండి ఓ రెండు సంవత్సరాల జాతకం బాగాలేదట, వీళ్ళిద్దరి పేర్ల మీద కొంచెం ఆగండి, ఈ దశ లేదా అంతర్దశ అయిపోయి అయిపోయిన తర్వాత పెళ్లి చేద్దాము అని చెప్పి చెప్పండి. ఎందుకంటే తొందరపడి పెళ్ళిళ్ళు చేసుకుని చాలా దూరం వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు.
అంటే అనర్థాలకు దారితీసి, లేదా వాళ్ళు చాలామంది తెలియక బాధక దశల్లో కొత్త కొత్త పనులు ప్రారంభం చేసి అన్ని నష్టానికి ఇంకా అధిక బాధలు కొని తెచ్చుకోవటం అంటే చూడండి, కొంతమంది ఒక మాట వాడుతూ ఉంటారు, స్వయంకృత అపరాధం అండి ఇది, వాడు చేసుకున్న తప్పే అంటుంటారు. అది తనకి మాత్రం ఎలా తెలుస్తుందండి పాపం. ఇప్పుడు మనిషి ఒక కొత్త పని ప్రారంభం చేయాలనుకోవడం తప్ప, అదేం తప్పు కాదు. తనకి ఆ సమయంలో ఆలోచన వచ్చిందనుకోండి, ఇమీడియట్గా ఆ పనికి సంబంధించిన పనులన్నీ చేసుకుని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాడు. డబ్బు అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో ఏర్పాటు చేసుకుంటూ ఉంటాడు. ఆ ఏమంటే వాడి ఆలోచన వాడి దెబ్బతీసింది అని అనుకోవడం అది తప్పు. ఎందుకంటే అతని పైన యాక్ట్ చేసిన గ్రహం ఫోర్స్ కూడా అలా ఉందన్నమాట. ఈ కాన్సెప్ట్ తెలుసుకోవడం ద్వారా ఏం చేస్తాం, అధిక బాధలు కొని తెచ్చుకోకుండా మనల్ని కాపాడుతుంది ఈ కాన్సెప్ట్. అయితే ఇక్కడ నైంటీ పర్సెంట్ నేను చెప్పిన కాన్సెప్ట్ ఫాలో అవ్వండి, ఇంకొక టెన్ పర్సెంట్ ఉంటుంది. ఏమంటే మీరు చెప్పింది మేము కంపేర్ చేసుకొని చూస్తే మ్యాచ్ అవ్వట్లేదండి, మా మాకు బాధక గ్రహం ఫలానా టైంలో చూపించింది, కానీ ఆ టైంలో మేము ఇంకా సంతోషంగా ఉన్నాం, బాధ ఏం పడలేదండి, ఎక్కడో మిస్ అవుతున్నాం మేము అని మీకు కొంతమందికి, అంటే వందలో తొంభై మంది ఈ కాన్సెప్ట్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. కానీ టెన్ పర్సెంట్కి కొంచెం డిఫరెంట్ మెథడ్ ఉండి చెక్ చేసుకునేది. అదేంటంటే గ్రహాల యుతి. గ్రహాల యుతి అంటే కంజంక్షన్ అండి. గ్రహాల కంజంక్షన్ అంటే ఏ గ్రహం అయినా, గురుగ్రహం అనుకోండి, ఇంకొక గ్రహంతో కూడి ఉంటే పక్కనే గురు రవులు ఒకే రాశిలో ఉన్నారనుకోండి, లేదా శని అనుకోండి, శనితో పాటు బుధుడు ఉన్నాడు అనుకోండి, అంటే ఏ రెండు గ్రహాలైనా పక్క పక్కన ఉంటే దాన్ని యుతి అంటారు. అయితే ఇదే ఎగ్జాంపుల్ని ఇప్పుడు లగ్నం ఇది అనుకోండి, బాధకం ఏకాదశి స్థానాధిపతి కదా చరలగ్నానికి ఇది కదా, అంటే శని అవ్వాలి కదా. కానీ ఒకవేళ శని కనుక బుధగ్రహంతో కలిసి ఉన్నట్లయితే శనికి బదులుగా బుధుడు బాధకుడు అవుతాడు. ఈ కాన్సెప్ట్ అస్సలు మర్చిపోద్దండి. ఎందుకంటే ఏమంటే మీరు చెప్పిన పాయింట్ మేము నోట్ చేసేసుకున్నాం అని చెప్పేసి వీడియో టక్కున ఆపేస్తే లాస్ట్ పాయింట్ చూడకుండా మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతారు. అలా కాదు, ఈ లాస్ట్ టెన్ పర్సెంట్ ఛాన్సెస్ కూడా ఎక్కడ ఉంటాయంటే ఏ గ్రహానికైతే బాధక గ్రహానికి గనక ఇంకొక గ్రహంతో యుతి కంజంక్షన్ ఏర్పడితే, అది ఒకవేళ మరింత జ్యోతిష్యం తెలిసిన వాళ్ళైతే ఈ రెండిటికి మధ్య డిస్టెన్స్ ఫైవ్ డిగ్రీస్ ఉండాలి. ఫైవ్ నుంచి ఎయిట్ డిగ్రీస్ ఉంటే అప్పుడు శని యొక్క బాధకం రెస్పాన్సిబిలిటీ అంతా బుధుడు తీసుకుంటాడు అనమాట. ఉదాహరణకి గురు రవిలు పక్క పక్కనే ఉన్నారనుకోండి, గురువు బాధ కూడా అయ్యాడు అనుకోండి మీ జాతక ప్రకారం, గురువు యొక్క రెస్పాన్సిబిలిటీ మొత్తం సూర్యుడు తీసుకుంటాడు. అంటే సూర్యుడు యొక్క దశలో అంతర్దశలో వచ్చినప్పుడు ఆ వ్యక్తి బాధలు తీవ్రంగా పడతాడు అనమాట. సో ఈ కాన్సెప్ట్ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను.
ఒకవేళ చిన్న చిన్న డౌట్లు ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో అడగండి. కానీ కంపేర్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు ఈ ఈ మూడింటిని స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలంటే. చర లగ్నానికి ఎవరు, స్థిర లగ్నానికి ఎవరు, ద్విస్వభావ లగ్నానికి ఎవరు. తర్వాత దీన్ని కూడా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మీరు, ఎందుకంటే దేనికి దానికి అధిపతులు రాశాను నేను కాబట్టి ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అలాగే దీని వలన అత్యంత ఉపయోగకరమైనటువంటి వీడియో అండి ఇది, మీరు అవునన్నా కాదన్నా. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్న సంబంధం, మీ అబ్బాయికి సంబంధం చూస్తున్నారు. సపోజ్ మీ అబ్బాయిది ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్ లాగే మేషలగ్నం అయింది, బాధకుడు శనిగ్రహం అయ్యాడు అనుకోండి. ఓకే, శనిగ్రహంతో లాస్ట్ చెప్పిన టెన్ పర్సెంట్ బుధగ్రహం కలిసి ఉన్నాడు అనుకోండి, ఐదు డిగ్రీల లోపే ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు బాధకుడు బుధుడు అవుతాడు కదా నేను చెప్పిన కాన్సెప్ట్ ప్రకారం. ఇప్పుడు రానున్న ఒక ఆరు నెలల్లో ఓకే మీ అబ్బాయికి ఇప్పుడేమో ఎంగేజ్మెంట్ అయింది అనుకోండి, ఆరు నెలల్లో పెళ్ళి ఉంది. ఆరు నెలల్లో పెళ్ళి సమయానికి కరెక్ట్గా బుధగ్రహం యొక్క అంతర్దశ ప్రారంభం అవుతుంది అనుకోండి పెళ్లి సమయానికి. దయచేసి ఆ పెళ్లిని కూడా పోస్ట్ పోన్ చేయక తప్పదు. ఏంటండి మీరు మాట్లాడేది అంత తేలిక అనుకుంటున్నారండి పెళ్లిని పోస్ట్ పోన్ చేయటం అంటే? అంటే ఏమండి, తర్వాత మీరు ఇబ్బందులు పడి ఈయన చెప్పినప్పుడు మేము ఆగి ఉంటే బాగుండేది, అనవసరంగా ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ అని అనుకోకపోతే అప్పుడు ఈ కాన్సెప్ట్ మొత్తం రాంగ్ అని చెప్పండి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా బాధకం కాన్సెప్ట్ వర్కౌట్ అయ్యి ఎంతోమంది ఇబ్బందులు పడ్డవాళ్ళు చాలామందిని చూసాం మేము రెగ్యులర్గా. ఇక మీదట మీ అందరూ కూడా ఈ వీడియో చూసిన ప్రతి వాళ్ళు కూడా పది ఇరవై నలభై వేల మంది యాభై వేలు ఎంతమంది చూసినా కూడా ఈ కాన్సెప్ట్ తెలుసుకున్న ప్రతి వాళ్ళు ఇక మీదట ఎవరికి ఫోన్ చేయవలసిన పని లేదు. ఎప్పుడు ఒక ఒక పని స్టార్ట్ చేయాలి అని అంటే ఒకవేళ రానున్నదో జరుగుతున్నదో బాధక గ్రహం యొక్క అంతర్దశలు దశలు కాకుండా ఉంటే సరిపోతుంది. ఏమంటే దశలు అంతర్దశలు ఎలా చూసుకోవాలి అంటే నేను చెప్పాను కదా ఆన్లైన్లో ఫ్రీ సాఫ్ట్వేర్ వేస్తే మీకు లగ్నం వస్తుంది అని. అలాగే అక్కడే దశ అని ఉంటుంది, వింశోత్తరి దశ అని ఉంటుంది కొన్ని చోట్ల. అందులో దశ అంతర్దశ రెండు ఉంటాయి. దశ బాధకం అవ్వకూడదు, అంతర్దశ బాధకం అవ్వకూడదు. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.